ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ఎన్నికలకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఎందుకంటే బుచ్చిరెడ్డిపాలెంలో ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నాతో ఉన్నారు అని గోవర్ధన్ అన్న కానీ, మల్లారెడ్డి అన్న కానీ, ఇంకా మిగతా నాకు కొత్త అందరి పేర్లు ఇంకా తెలియదు, వీళ్ళందరూ కూడా ఈరోజు నాతో ఉన్నారని చెప్పి నేను చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు మనకి ఈ వైస్ చైర్మన్ల ఎన్నిక ఇది మనది కాదు, ఇది సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారిని చూసి వీళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇక్కడైతే మనం ఏ రకంగా అయితే నాయకులకి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయో ప్రతి నాయకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఎందుకంటే ఏ నాయకుడికైనా యాక్చువల్గా వీళ్ళందరూ చాలా సీనియర్ నాయకులు, వీళ్ళకి చెప్పగలిగిన దాన్ని నేను కాదు, నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని. బట్ ఏ నాయకుడైనా ప్రజల కోసం సేవ చేయడానికి మనము పనిచేసే విధంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. మీరు ప్రజలకి సేవ చేసే విషయంలో ఎప్పుడు నా ఇంటికి వచ్చినా, ఎప్పుడు అర్ధరాత్రి నాకు చెప్పినా నేను తప్పకుండా దానికి స్పందిస్తాను. ప్రతి ఒక్కరూ నిత్యం ప్రజల్లో ఉండాలని, అందుబాటులో ఉండాలని, వాళ్ళ సంక్షేమాలు బాగోగులు చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ రకంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మాకు మా మాటలు మన్నించి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఈ వైస్ చైర్మన్లు 14 ఓట్లతో గెలవడం జరిగింది. అందులో అందరికీ నేను వైస్ చైర్మన్లు మనము ఇవ్వలేము. అందులో మీకు తెలుగుదేశం పార్టీ గురించి తెలుసు, ఏదైనా కూడా పార్టీ సమపాలనలో నిర్ణయం తీసుకునే పార్టీ మనది, ఏదనుకుంటే అది చేసే పార్టీ కాదు. కాబట్టి ఇప్పుడు అవకాశం వచ్చిన ఎర్రపల్లి వెంకట శివకుమార్ రెడ్డి అన్నకి, అలాగే నస్రీంకి నిజంగా ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా నేను మంచి చేస్తానని చెప్పి, మీ అందరికి కూడా సపోర్ట్ చేస్తానని చెప్పి, రాని వాళ్ళు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదని, ఎందుకంటే మనమందరం పాలకులుగా వచ్చి సేవకులుగా ప్రజల్లో ఉండాలి. కాబట్టి మనం నిరంతరం ప్రజలకు సేవ చేస్తుంటే ఏదో ఒక రోజు మనకి పదవి అనేది తప్పకుండా లభిస్తుంది. అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కష్టపడిన ఏ నాయకుడిని మర్చిపోదు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తుంటారు, ఎవరైతే కష్టపడుతున్నారో పార్టీకి, ఏ కార్యకర్త అయితే జెండాని భుజాన్ని పైన వేసుకొని మోస్తున్నారో వాళ్ళకి ఎప్పటికీ అన్యాయం జరగదు అని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. కాబట్టి అదే విధంగా తప్పకుండా మీరందరూ కూడా ప్రజల్లో ఉండండి, ప్రజలకి సేవ చేయండి. మీకు అందరికీ పదవులు వాటంతటికి అవే నడుచుకొని వస్తాయి. సో ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ప్రశాంతంగా మనము ఈ ఎన్నికలు జరుపుకోగలిగినందుకు నాకు తోడ్పడిన కౌన్సిల్ అందరికీ, అలాగే చైర్పర్సన్కి, అలాగే బుచ్చిరెడ్డిపాలెం పెద్దలకి, నాయకులకి, కార్యకర్తలకి, ఈ కార్యక్రమాన్ని ఈ ముందుకు తీసుకొచ్చిన పత్రికా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.